Kadem project dead స్టోరేజ్కి చేరువలో ఉంది. కడెం ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం 700 అడుగులు 7.603 టీఎంసీలు కాగా ప్రస్తుతం ఉన్న నీటి మట్టం 683.175 అడుగులు 3.992 టీఎంసీలుగా ఉంది. ప్రాజెక్టులో నీళ్లు లేకపోవడంతో అధికారులు వ్యవసాయ రంగానికి నీళ్లు వదలడం లేదు. అయితే 68,000 ఎకరాల రైతులందరూ కూడా సాగు భూములు ఈ యొక్క ఎడమ కాలువపై ఆధారపడి మరి వ్యవసాయం చేస్తున్నారు. అయితే రైతులందరూ కూడా మరి ఏం చెప్తున్నారు, కడెం ప్రాజెక్టు యొక్క పరిస్థితి ఏందనేది ఈ యొక్క స్టోరీలో చూద్దాం. కడెం ప్రాజెక్టుకు సంబంధించి స్థానికులు కూడా ఏమనుకుంటున్నారో ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడ మీరు స్థానికులుగా మీరు అందరూ కూడా కడెం ప్రాజెక్టును చూస్తున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది? మరి గత వర్షాలతో పోల్చుకున్నట్లయితే మరి ఇప్పుడున్నటువంటి స్థితిలో ప్రాజెక్టు నీటి మట్టం ఎలా ఉంది? మరి ఇక్కడ మరి గ్రామస్తులందరూ కూడా ఈ గేట్ల గురించి కానీ ప్రాజెక్టు గురించి కానీ ఏమనుకుంటున్నారు?
ప్రస్తుతానికైతే నీటి మట్టం డెడ్ స్టోర్స్కి వచ్చేసింది. సాగునీటికి అయితే పనికిరాదు. తాగునీటికి కూడా వచ్చే ఎండాకాలంలో ఇబ్బందిగా ఏర్పడే పరిస్థితి ఉంది. ఈ ప్రాజెక్టుకు గేట్లన్నీ డెడ్ స్టోర్ అయిపోయినాయి. మన సెంట్రల్ కమిటీ టీం వచ్చి దీన్ని పరిశీలించిపోయింది. దీనికి గేట్లకు ముందు 100 మీటర్లు ముందు ఇంకా కొత్త గేట్లు బిగిస్తేనే ప్రాజెక్టు ఉండే స్థితిలో ఉంటుంది. లేకపోతే ప్రాజెక్ట్ ఉండేది, ఊరు ఉండేది, రైతులు కూడా చాలా ఇబ్బంది పడతారు. ఇప్పటికే క్రాప్ హాలిడే ఇచ్చారు సెకండ్ క్రాప్కు. ఫస్ట్ క్రాప్ కూడా కావాలంటే మొదలు గేట్లు రిపేర్ కావాలి. కానీ గేట్లు రిపేర్ అయ్యేటట్టు లేవు, మొత్తానికి చెడిపోయి ఉన్నాయి. కొత్త గేట్లు ప్రపోజల్ పెట్టినారు, ఆ గేట్లు అయితేనే బాగుంటుంది.
తమ పంట పొలాల్లో నీళ్లు లేక మడులన్నీ కూడా ఎండిపోయి కనిపిస్తున్నాయి. మనం చూసుకోవచ్చు విజువల్స్లో. మరి పూర్తిగా కడెం ఆయకట్టు రైతులందరూ కూడా సాగునీరు లేక మరి ఆ మడులన్నీ కూడా ఎండిపోయినటువంటి పరిస్థితి. అయితే ఈ ఏడాది మరి కడెం ప్రాజెక్టు మరి పూర్తిగా ప్రమాదంలో ఉండడం వల్ల గేట్లు సరిగా పనిచేయలేని పక్షంలో కడెం ప్రాజెక్టులో కూడా పూర్తిగా నీళ్ళు అనేటివి అయిపోయినటువంటి పరిస్థితి. అయితే పూర్తిగా మనం ఇప్పుడు కెనాల్లో లేని పక్షంలో మరి ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఏం చేస్తున్నారో ఇక్కడ స్థానికంగా ఉన్న రైతులను అడిగి తెలుసుకుందాం. దాదా చెప్పండి, మీరు అందరూ కూడా ఇక్కడ ఈ యొక్క కడెం కెనాల్తో మరి ఎంతమంది రైతులు సాగు చేస్తుంటారు? మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది? మరి ఈ యొక్క కెనాల్ ద్వారా మీరు ఎన్ని ఎకరాలలో మీరు సాగు అందించేవారు? మరి ప్రస్తుతం మీ యొక్క పరిస్థితి ఏంది?
అదేంది సార్, ఇప్పుడు నీళ్ళు లేక పరిశాన్ ఉన్నది. మన ఇప్పుడు మడ్లన్నీ ఎండిపోయినాయి. ఒక 2-3 తాళ్ళు వస్తే బాగుంటుంది అని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే 10 ఎకరాలు ఉన్నది నాకు భూమి. కానీ ఇప్పుడు పంట నీళ్లు లేక ఏం చేయాలి, ఎట్లా చేయాలని చెప్పి చూస్తున్నా. మరి ఈ కాలువ కొంచెం మంచిగా చేసుకొని మరి ఆ తలుపులు కడమి పోయినాయి కాబట్టి అవి కొంచెం మంచిగా చేసి మీది నుంచి నీళ్ళు ఇడిచి మనకు ఇడిపిస్తే కొంచెం బాగుంటుంది అని చెప్పి, గొడ్లకు గోదాకు మంచిగా ఉంటుంది అని చెప్పి మా కోరిక సార్.
కడెం ప్రాజెక్టులోని కెనాల్ వద్ద ఉన్నాం మనం. కడెం కెనాల్ అనేది పూర్తిగా ఎండిపోయి మరి పూర్తిగా డ్యామేజ్ అయినట్టుగా కూడా కనిపిస్తూ ఉంది. అయితే ఆ యొక్క ఆయకట్టు రైతులందరూ కూడా మరి కడెం కెనాల్ వద్ద మరి ఇక్కడ నుంచి ఎంతోమంది ఇక్కడ నుండి కడెంతో పాటు జన్నారం, అదేవిధంగా లక్షెట్టిపేట, ఆ విధంగా మంచిర్యాల వరకు కూడా ఈ యొక్క కెనాల్ అనేది అక్కడ వరకు వ్యాపించింది. అయితే ఈ యొక్క కడెం కెనాల్తో మరి ఎంతమంది రైతులు ఆయకట్టు రైతులు సాగు చేస్తుండేవారు. అయితే ఈ యొక్క మరి కడెం ప్రాజెక్ట్ ఎండిపోవడం వల్ల ఈ యొక్క కెనాల్లోకి మరి నీరు చుక్క నీరు కూడా లేకపోవడంతో మరి ఆ రైతులందరూ కూడా ఏం చేస్తున్నారు, వారి యొక్క ఆవేదన ఏందనేది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరందరూ కూడా ఎంతమంది రైతులు ఉంటారు సుమారుగా ఇక్కడ మరి ఒక కెనాల్లో మరి నీరు లేక మరి మీరందరూ కూడా ఈ ఏడాది మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు మనది వెంకటాపూర్ జీపీ, జన్నారం మండల్, మంచిర్యాల డిస్టిక్. మన మురిమడుగు, దండపల్లి, మన లక్షెట్టిపేట్, మంచిర్యాల, మన ఆయాకట్టు, మన కెనాలు, మన kadem project మనకిప్పుడు సదుపాయాల్లో అభివృద్ధి చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ప్లస్ ఏంటంటే ఇప్పుడు మన కడెం ప్రాజెక్టులో నీళ్లు మనకు ఈ ఏసంగికి రాకపోతే మనకు బావిలో నీళ్లు లేకపోవడానికి మనకు చాలా ఇబ్బందిలో ఉన్నాం. పొలాలు వేసుకున్న తర్వాత మనకు వచ్చేది నీళ్లు కూడా మనకు వాటర్ నీళ్ళు సరిపోదు. అదే మీరు ఒక 2-3 సార్లు మనకు నీళ్లు వాటర్ వచ్చేటట్టు మన శ్రీరామ్ ప్రాజెక్ట్ నుంచి వెళ్ళి మనకు నీళ్లు వచ్చే ప్రయత్నం చేయాలని మనం తెలుసుకుంటున్నాం. మన ఇక్కడ ఆయా మన ఈ కెనాల్ని మన అభివృద్ధి మంచిగా చేసుకుంటే పక్కకు పోయే లీకేజ్ మనకు అక్కడ నుంచి నీళ్ళు వచ్చే నీళ్ళను మనకు బయటికి బాగా నీళ్ళు పోతుంది. ఈ కెనాల్ని మంచిగా మనకు సదుపాయాన్ని మంచిగా ఆయకట్టాన్ని మంచిగా కట్టుకుంటే మనకు మంచిగా నీళ్ళు అందరికీ మంచిర్యాల వరకు వెళ్ళిపోతాయని మనం కోరుకుంటున్నాం.
మందపల్లి షట్టర్ దాకా కెనాల్ కొంచెం మంచిగా వేస్తే వాటర్ వచ్చేది, ఇన్ఫ్లో వచ్చేది మాత్రం బరాబర్ ఉంటుంది. లేకపోతే వచ్చే ఆడికి ఒక 9 ఫీట్లు నీళ్ళు లేపితే వీడికి వచ్చే వరకు అంటే లీకేజ్లో మినిమం ఒక 3 ఫీట్లు 4 ఫీట్లు నీళ్ళు లీకేజ్లో పోతున్నాయి. ఇప్పుడు రేవేస్పేట దాకా బాగా వస్తున్నాయి. రేవేస్పేట నుంచి ఇటు మేము కట్టెలు తెంపు కూడా వస్తే మాకు ఇక్కడ ఈ మన వెంకటపూర్ కానీ మురిమడుగు కానీ ఇటు ఈ బలిమిడికి ఈ కెనాల్ నుంచి మొత్తం లీక్ అవ్వకుండా మొత్తం పోతున్నాయి. దయచేసి ఇప్పుడు కోరాల్సింది ఏంటంటే ఎండలు ముదిరినాయి, చిన్న చిన్న రైతులు కొంచెం మన ఇబ్బంది పడుతున్నారు, కొంచెం పొలాలు చేసుకున్నారు, చిన్న చిన్న బావుల కాడ ఎకరం అర్ధ ఎకరం చేసుకున్నారు. ఇప్పుడు సదర్మట్ నుంచి మన కడెంసెర్లో కొన్ని వాటర్ వదిలి మన కడెం ప్రాజెక్ట్ నుంచి కొంచెం నీళ్ళు లీకేజ్ కాకుండా ఒక మన ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో 2-3 తల్లు వార్తలు అరస తల్లకు ఇస్తే ఇంత గొడ్లకు గోదలకు ఇంత బావిలు చెప్పి ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని కోరుకుంటున్నాం.
కడెం ఆయకట్టు రైతులు కూడా మరి తమ యాసంగి పంటలు వేసుకోలేకపోతున్నామని చెప్పేసి వాపోతున్నారు. అయితే ప్రస్తుతం మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు ఇక్కడ, వారిని తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ప్రాజెక్టులో నీళ్ళు లేవు, మరి ఎడమ కాలువ ద్వారా నీరు అందించలేకపోతున్నాం అంటున్నారు. మరి వ్యవసాయం మీరు యాసంగి పంటలు ఎలా వేస్తారు, ఎట్లా ఉంది మీ పరిస్థితి?
ఎట్లా ఉంది సార్? అక్కడ నుంచి నీళ్ళు ఇచ్చినా మా పరిస్థితి. నీళ్ళు లేని మాకు ఎక్కడికి నీళ్ళు వేస్తేనేమో పొలాలు అవుతాయి. అక్కడ నుండి నీళ్ళు రాదు, మాకు పొలాలు ఎట్లా అవుతాయి సార్? అది మంచిగా చేస్తేనే మాకు నీళ్ళు వస్తాయి. అదే మంచిగా చేయకుంటే మాకు నీళ్ళు ఎట్లా వస్తాయి అని.
అయితే ఇప్పుడు యాసంగి పంటలు ఎట్లా వేస్తున్నారు మరి మీరు?
ఏమో వేస్తామని వేస్తున్నారు, మరి నీళ్ళు వస్తాయా రావా, ఎండుతాయా పండుతాయా అని వేస్తుండ్రు ఇక.
ప్రతిసారి ఎట్లా చేసేది, మరి ఈసారి ఎట్లా చేస్తాను?
పోయినసారి అంటే ఇచ్చిండ్రు, డామ్ నీళ్ళు వచ్చినాయి, పంటలు తీసుకున్నారు. ఇప్పుడు ఏం మరి సర్ల నీళ్ళు లేవు, మరి ఇస్తారా ఇయ్యరా కానీ ఎండని ఏమన్నా కానీ మోటార్లు ఉన్నోళ్ళు పారించుకుంటారు, బావిలు ఉన్నోళ్ళు.
కడెం ఆయకట్టు రైతులందరూ కూడా తమ వ్యవసాయ క్షేత్రాల్లో మరి నీళ్లు లేక వారందరూ కూడా వ్యవసాయం చేయలేకపోతున్నారు. అయితే కొంతమంది ఇక్కడ రైతులు ఉన్నారు, వారిని తెలుసుకుందాం. చెప్పండి, మీరందరూ కూడా ప్రతి ఏటా ఈ యొక్క కడెం కెనాల్ ద్వారా మరి వ్యవసాయం సాగునీరు అందించేదాకా మీరందరూ కూడా వ్యవసాయం యాసంగి పంటలు వేసేవారు. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కడెంలో నీళ్లు లేవు. మరి మీరందరూ కూడా ఏం చేద్దామని భావిస్తున్నారు?
ఇప్పుడు మనకు ఈ ప్రతిసారి రెండో పంట కంటే పుష్కలం నీళ్ళు ఉంటుండే. ఈసారి వర్షాకాలం డ్యామ్ కింద మీద చేయటానికి ఈసారి నీళ్ళు రెండో పంటకు ఏమని చెప్పి డ్యాములు మాకు చెప్పారు. నీళ్ళు ఏమని చెప్పారు. మాకు చాలా సంతోషంగా రెండు పంటలు పుష్కలంగా వెళ్తుండే పంటకు. ఈసారి మాత్రం ఇక 2 ఎకరాలు 3 ఎకరాలు చేసేటోళ్ళు అర్ధ ఎకరం ఎకరం గిట్లా చేసుకుంటున్నాం. ఇక ఇప్పుడు ఈసారి అయితే రెండో పంటకు ఏమని చెప్పిర్రు వాళ్ళు ఆల్రెడీ చెప్పినా కానీ మేము ఇక ఎకరము అర్ధ ఎకరము ఇట్లా పోని ఉండని చెప్పి మేము చేసుకుంటున్నామని.
తూచా తప్పకుండా మరి ఈ యొక్క ప్రాజెక్టులో మరి వ్యవసాయంలోనే ఈ యొక్క పనులన్నీ కూడా పూర్తి చేసి ఆ యొక్క వరద గేట్లను అదేవిధంగా ప్రాజెక్టుకు మరమ్మతులు కూడా చేయించి ఆ యొక్క కడెం ప్రాజెక్టును బాగు చేస్తే మరి మిగతా వారందరికీ కూడా బాగుంటుంది, వచ్చే తరానికి కూడా బాగుంటుంది. అయితే స్థానికులు కూడా మరి ఇటు రైతులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే కడెం ప్రాజెక్టును బాగు చేసి మరమ్మతులు చేపట్టాలి. అదేవిధంగా ఎడమ కాలువకు కూడా కొంత లీకేజీలలో పరంగా ఉంది కాబట్టి ఆ యొక్క లీకేజీలను కూడా కాకుండా ఎడమ కాలువ పనులు కూడా పూర్తి చేసి అందరికి కూడా న్యాయం చేయాలని చెప్పేసి అయితే కోరుతున్నారు. నిర్మల్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.